Hi, hello, welcome to our channel Shivanugraham. Please watch my videos and subscribe my channel. Janavari 16వ తారీఖు dhanassu రాశి వారికి madyanam 12 గంటల 25 నిమిషాల తర్వాత అతిపెద్ద shubavartha వస్తుంది. కనుక 100 kg స్వీట్స్ని rady ga పెట్టుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. dhanassu రాశికి అంటే dhanassu రాశి వారికి ఏ విధమైనటువంటి shubavartha వస్తుంది? ఓం శ్రీ సాయి వారాహీదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ పవన్ నంబూదరి. ప్రియమైన వారు మీకు దూరంగా ఉంటే స్త్రీ పురుషుల ప్రేమ, ప్రేమించి మోసపోవటం, భార్యాభర్తల సమస్యలు, చేతబడి, క్షుద్ర పూజలు, వాటి నుంచి నివారణ, శత్రునాశనం, మీకు ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. Any problems 100% solution within 24 hours. ఎటువంటి సమస్యలైనా ఫోన్ ద్వారా పరిష్కరించగలరు. వెంటనే సంప్రదించండి. మొబైల్ నెంబర్ వచ్చి 9043637512. అలానే dhanassu రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, dhanassu రాశి వారి యొక్క పూర్తి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణించబడతారు. ఇక ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఇక dhanassu రాశి వారి యొక్క జీవితం ఎలా ఉంటుంది అంటే గనక dhanassu రాశి వారికి మంచిగా ఉంది. dhanassu రాశి వారికి కొన్ని మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కొంతమంది అంటే dhanassu రాశి వారి పైన ఎక్కువగా ఏడుస్తూ ఉంటారు. dhanassu రాశి వారి యొక్క ఎదుగుదలని చూసి ఓర్చుకోలేని వారు చాలామంది ఉన్నారు. అలాంటి వ్యక్తులు ఎవరో కూడా ఈ వ్యక్తులకి తెలుసు, dhanassu రాశి వారికి తెలుసు తమని చూసి ఓర్చుకోలేని వ్యక్తులు ఎవరు అని. కానీ అయినప్పటికీ వీరి యొక్క పనితో, వీరి యొక్క అంటే సమయస్ఫూర్తితో, వీరి యొక్క తెలివితేటలతో వీరి పనిని వీరు చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఎవరి గురించి కూడా ఆలోచించరు, ఎవరినే పట్టించుకోరు. తమ పని ఏంటి అనేటటువంటి దాన్ని ఆలోచిస్తారు. తాము చేసే పనిపైన దృష్టిని పెడతారు. అంతే తప్ప ఇతరులు నన్ను పట్టుకొని ఏడుస్తున్నారు, వారికి దృష్టి నాపైనే ఉంది కదా అని చెప్పి వీరి గెలుపుని ఎప్పుడూ కూడా తగ్గించుకోరు. వీరు ఎప్పటికీ కూడా ఓటమికి గురికారు. ఎంతమంది ఎన్ని రకాలుగా వీరిని వేధించినా, అలానే ఎంతమంది ఎన్ని రకాలుగా వీరిని వెనకాల అనుకుంటూ ఉన్నా, ఆ విషయం వీరికి తెలిసినా సరే అవి ఏవి పట్టించుకోరు. తమ ఒకటే ఆలోచిస్తారు, తాము ఏంటి, తమ జీవితం ఏంటి, తమ జీవిత గమ్యం ఏంటి, తమ లక్ష్యాన్ని చేరడానికి వారు ఎలాంటి కృషి చేయాలి, ఎంత కష్టపడాలి అనేటటువంటి ఒకే ఒక దానిపైన శ్రద్ధను పెట్టి, దృష్టిని పెట్టి వారు జీవితంలో ముందుకు సాగిపోతూ ఉంటారు. ఇలాంటి ఒక గొప్ప వ్యక్తిత్వం dhanassu రాశి వారిది. ఇక జీవితంలో కొత్త కోరికలు తలెత్తుతాయి. అందరితో ప్రేమ, నమ్మకంతో జీవిస్తారు. ఆర్థికంగా పెద్దగా కోరికలు ఉండవు. ఉన్న అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. అంతేకాదు విసుగు, కలహాలకు దూరంగా వెళ్ళి కుటుంబ సభ్యులు తిరిగి వస్తారు. మంచి ఉద్యోగం అనేది వీరికి లభిస్తుంది. సొంత వ్యాపారం ఉంటే మీకు ఇష్టమైన వారి సహాయం లభిస్తుంది. అదేవిధంగా మీరు మాటల ద్వారా భూ వివాదాన్ని పరిష్కరించుకుంటారు. ఇతరుల చర్యలను తప్పుపట్టే ప్రయత్నం చేస్తారు. పిల్లల ఆరోగ్యం అనేది కొంచెం అటు ఇటుగా ఉన్నప్పటికీ మధ్యస్థమంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలానే విద్యలో పురోగతి ఉంటుంది. దానితో పాటు తొందరపాటు లేకుండా శాంతి ప్రశాంతతతో వ్యవహరిస్తారు. మీ యొక్క మృదువైన మాటలను అందరూ కూడా మెచ్చుకుంటారు, అందరూ ఇష్టపడతారు. కష్టపడి పని చేయకుండా అవసరమైన డబ్బు సంపాదిస్తారు. స్త్రీలకు వివాహ యోగం ఉంది. పెద్దగా ఆశలు పెట్టుకోకుండా ప్రశాంతంగా గడుపుతారు. బంధువులు సహాయం చేస్తారు. ఉద్యోగంలో బాధ్యతమైనటువంటి స్థానం లభిస్తుంది. అంతేకాదు ఈ యొక్క dhanassu రాశి వారు వీరు కుటుంబం గర్వించేదగినటువంటి పనులు చేస్తూ ఉంటారు. అంతేకాదు కుటుంబంలోనే కాకుండా సమాజంలో కూడా మంచి గౌరవం లభిస్తుంది. మనస్సులోని కోరికలు అంటే ఆకాంక్షలు నెమ్మదిగా నెరవేరుతాయి. ఉన్నత పదవిలో ఉంటే ప్రత్యేక గౌరవం లభిస్తుంది. కుటుంబానికి సంబంధించిన ఆస్తిలో సగభాగం లభిస్తుంది, అంటే పెద్ద భాగం లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఇది వీరికి గుర్తుండిపోయేటటువంటి ఒక శుభవార్త. దీనిని విని వీరు చాలా సంతోషంగా ఉంటారు. ఎలాంటి గొడవలు లేకుండా, చీకు చింతలు లేకుండా మీకు ఒక అగ్రస్థానంలో ఆస్తి లభించటం అనేది చాలా సంతోషకరంగా భావిస్తారు. ఒకసారి తీసుకున్న నిర్ణయం మళ్ళీ మారదు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అంతేకాదు ప్రజాపాలనలో విజయం సాధిస్తారు. కుటుంబ బాధ్యతల్లో విజయం సాధిస్తారు. ఓటమిని తేలికగా అంగీకరిస్తారు. అంతటి గొప్ప మనస్తత్వం ఉంటుంది dhanassu రాశి వారికి. తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. దీనివల్ల జీవితంలో ఆటంకాలు తొలగిపోతాయి. అలానే dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో సహనంతో తమ పనులను పూర్తి చేస్తారు. మొదట్లో ఆతృతగా వ్యవహరించినప్పటికీ మీ యొక్క సహాయంతో మీ యొక్క సోదరుడి జీవితంలో ఇబ్బందులు తగ్గిపోతాయి. ఉద్యోగంలో మార్పులు మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు వాదనలకు దూరంగా ఉండాలి.
సాయంపై ఆధారపడినటువంటి వారికి ఈ సమయంలో మంచి లాభదాయకంగా ఉంది అని చెప్పుకోవచ్చు. dhanassu రాశి వారి యొక్క జీవితంలో మార్పులు చేర్పులు అన్నీ కూడా సహజంగానే ఉన్నప్పటికీ వీరికి డబ్బు విషయంలో మాత్రం ఈ సమయం అద్భుతంగా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఆస్తి తగాదాలు చాలా సులువుగా అంటే బయటపడవచ్చు. ఆస్తి తగాదాల నుండి ఒక్కో రాశి వారికి ఒక్కొక్క వ్యక్తిత్వం ఉంటుంది. అలానే dhanassu రాశి వారికి ఈ విధంగా ఉంటుంది. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఓర్పు, సహనం, గౌరవ మర్యాదలు, మాట మంచితనం, అన్నింటిలో కూడా నేర్పరితనం ఉంటుంది. చురుగ్గా తమ పనులను తాము చేసుకుంటూ వెళ్ళిపోతారు. వీరు ఇలా మంచిగా బ్రతకటాన్ని ఇరుగు పొరుగు వారు అస్సలు కూడా ఓర్చుకోలేరు. అంతేకాదు, ఎవరైతే ఈ యొక్క dhanassu రాశి వారు ఉన్నారో వీరిపైన చాలామంది నరదృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ వీరు జీవితంలో ముందుకు సాగిపోవాలి అని అనుకుంటారే తప్ప ఎప్పుడూ కూడా ఇతరుల గురించి పొరపాటున కూడా ఆలోచించరు ఈ యొక్క dhanassu రాశివారు. వీరి గమ్యం అనేది చేరే మార్గంలో ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలను చూసినప్పటికీ అవేవీ కూడా వీరు పట్టించుకోరు. అలానే ఈ యొక్క dhanassu రాశి వారికి పనిలో ఆటంకాలు తొలగిపోతాయి. అద్భుతమైనటువంటి నేర్పరితనం ఉంటుంది. ముఖ్యంగా వీరి యొక్క గమ్యం అనేది అద్భుతంగా ఉంటుంది. వీరు ఏదైనా కోరికలు పెట్టుకుంటే గనక, అంటే లక్ష్యాలు పెట్టుకుంటే వాటిని చాలా సులువుగా చేరుకుంటారు. అంటే ఎంత కష్టమైనా సరే వీరు సులభమైన పద్ధతిలో చేరుకుంటారు అని చెప్పుకోవచ్చు. అంటే వీరి కష్టం అనేది ఇతరులకి కనిపించదు, కనిపించకుండా కష్టపడుతూ ఉంటారు. అందువల్ల వీరు మంచి స్థాయిలో ఉంటారు. దానితో పాటు ఎవరికి కనిపించరు. వీరు ఒక మంచి స్థాయిలో ఉన్నారు అంటే ఒక స్థాయి కనిపిస్తుంది, కానీ వీరి యొక్క కష్టం మాత్రం ఎవ్వరికీ కనిపించదు. అలా ఈ యొక్క dhanassu రాశివారు కష్టపడుతూ ఉంటారు, కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఉన్నత శిఖరాలకు ఎదిగేటటువంటి లక్షణం dhanassu రాశి వారిది. ఖచ్చితంగా వీరికి రాజయోగం ఉంది. ఏదో ఒక రోజు వీరు అద్భుతాన్ని సృష్టిస్తారు అనటంలో మాత్రం ఎలాంటి సందేహం లేదు. ఇక మంచి గోచారం నడుస్తుంది. అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. శుభాలు అన్నీ కూడా వీరి వెంటే ఉన్నట్లుగా ఉంటుంది. dhanassu రాశి వారికి జీవితంలో అన్ని విధాలుగా చాలా బాగుంది. కష్టాలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వచ్చే గోచారం కనిపిస్తూ ఉంది. ఇక dhanassu రాశి వారికి ఆస్తి విషయంలో ఎలా ఉందో తెలుసుకున్నాం కదా. తప్పకుండా dhanassu రాశి వారికి ఇదే జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.